భవిష్యత్తు కనబడుతుంది.
ధర్మశ్రీ గారు రియాక్ట్ అవుతారు. ధర్మశ్రీ గారు, ఈరోజు సిద్ధం సభలో పొత్తుల గురించి మిత్రపక్షాలు పెట్టుకున్నటువంటి ఆ మూడు పార్టీలు కలిపి ఒక కూటమిగా ఏర్పడిన వ్యవహారం గురించి పదే పదే మాట్లాడడం అంటే అదే మీ భయానికి సంకేతం అన్నది మీ ప్రత్యర్థి పార్టీల మాట. ఏం చెప్తారు వారికి సమాధానం?
ఇప్పుడు శివశంకర్ గారి మాటల్లో కొత్తదనం ఏముందండి? పొత్తులు వల్ల, ఈ పొత్తులు కలవడం వల్ల అనేది పొత్తులు ఎందుకు కలిశారు, దానికి ఒక ఎజెండా లేదు. ఫలానా దీనివల్ల రాజకీయంలో ఏదో రకంగా జగన్మోహన్ రెడ్డి దించాలైనా తప్ప వీళ్ళు చేసినటువంటి తపన తాపత్రయం తప్ప పొత్తులు ఎందుకు పెట్టుకున్నాం, లేదు ఫలానా దీనికోసం పొత్తులు పెట్టుకున్నాం, లేదు జగన్ కన్నా మెరుగైనటువంటి పరిపాలన అందించడం కోసం పెట్టుకున్నాం, లేదు జగన్మోహన్ రెడ్డి విద్యా సంస్కరణలు ఎలా తీసుకొచ్చారో అంతకన్నా బ్రహ్మాండంగా తీసుకురావడం కోసం పొత్తులు పెట్టుకున్నాం, మహిళా సాధికారత సాధించారు జగన్మోహన్ రెడ్డి గారు, అంతకన్నా మెరిట్ని మేము చూపిస్తామని పొత్తులు పెట్టుకున్నాను, లేదు సామాజిక న్యాయం అంటే అర్థం చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు, అంతకన్నా మంచి సామాజిక న్యాయం మేము చేసి చూపిస్తామను.
అల్టిమేట్గా మిమ్మల్ని ఓడించడం కాదు కదా. ధర్మశ్రీ గారు
ఏ
నిన్నటి నుంచి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారి దగ్గర నుంచి మొదలు పెడితే అందరూ చెప్తున్నటువంటి మాట అల్టిమేట్ గోల్ మిమ్మల్ని ఓడించడం. ఎందుకంటే రాష్ట్రంలో మీ ఆధ్వర్యంలో నియంత్రిత ప్రభుత్వం నడుస్తుంది, నిరంకుశ ప్రభుత్వం నడుస్తుంది కాబట్టి ముందు మిమ్మల్ని ఓడగొట్టాలి అన్నదే మా లక్ష్యం రాష్ట్ర భవిష్యత్తు కోసం అన్నది ఆ మూడు పార్టీలు చెప్తున్నమాట.
అదే ఇప్పుడు ఒకటండి, అంటే వాళ్ళ లక్ష్యం ఇంకేమీ లేదు, వైద్య రంగాన్ని విద్యకి వైద్య రంగాన్ని తీసుకొచ్చింది.
నిజం కదా?
కానీ 2,70,000 కోట్లు దేశం మొత్తం మీద ఏ రాష్ట్రం ఇవ్వలేనటువంటి సంక్షేమానికి రంగాన్ని కేటాయింపులు చేసినటువంటి విధానం కానీ, వాటిలో లోపం కానీ, వాటి మీద ఉన్నటువంటి కోపం కానీ, లేదు జగన్మోహన్ రెడ్డి 2,70,000 ఖర్చు పెట్టినా సరే ఇంకా మార్పు రాలేదు, ప్రజలు చేసుకున్న పాపాన్ని ఎలాంటివి చెప్పట్లేదు. వాళ్ళు వాళ్ళ మీద ఒక ఎజెండా లేదు. ఏదో రకంగా పదవి పదవి పదవి. అంతకుముందు పొత్తులు అన్నారు, పొత్తులను రాష్ట్రానికి 10 సంవత్సరాల రాష్ట్రాన్ని అధోపాలు చేసి ఇదే బీజేపీ, ఇదే జనసేన, ఇదే టీడీపీ 2014లో అదో పాతాళలోకాన్ని తొక్కేసి రాష్ట్రానికి ఒక మేలు చేయపోగా ఒక సంవత్సరం ఏదో తూతు మంత్రంగా వెనుకబడిన జిల్లాలైనటువంటి ఉత్తరాంధ్రకి ఒక 50 కోట్లు ఇచ్చి చేయిలు దులిపేసుకున్నటువంటి వాళ్ళు మళ్ళీ ఆ తప్పు చేయమని కానీ, మళ్ళీ లేదంటే విద్య ఇక వెనుకబడిన జిల్లాలకే మేము మళ్ళీ నిధులు ఎలాగైతే మాట ఇచ్చామో మాట తెస్తామని కానీ, లేదు ప్రత్యేక హోదా ఇస్తామని కానీ, లేదు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చెయ్యనని కానీ ఈ మాటలు లేవు. జగన్మోహన్ దించేయాలా దించేయాలా దించేయాలా. అంచేత ఎంతమంది ఇలాంటి వాళ్ళు ఎజెండా లేని పార్టీలు, అడ్రస్ లేని పార్టీలు ఎన్ని గెలిచినా మళ్ళీ మద్రాస్ పోవడమే తప్ప కానీ ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ ప్రజా జీవితంలో ప్రజాస్వామ్యబద్ధంగా ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఢీకొనలేరు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోకి వెళ్ళిపోయారు సార్, సిద్ధంగా ఉన్నాం సార్.
కానీ ధర్మశ్రీ గారు, శివశంకర్ గారు మిమ్మల్ని ఉద్దేశించి మీ పార్టీ నాయకత్వాన్ని ఉద్దేశించి వెటకారంగా ఒక మాట అన్నారు. నోటా కంటే తక్కువ వచ్చినటువంటి పర్సంటేజ్ వచ్చిన పార్టీ వచ్చి కలిస్తే ఏమొస్తుంది అని చెప్పి అన్నారు తప్ప కనీసం ఆ పార్టీ పేరు ఉచ్చరించడానికి కూడా మీరు భయపడుతున్నారండి.
ఏంటి
బీజేపీ గురించి మీరు మాట్లాడడానికే భయపడుతున్న పరిస్థితి?
ఎందుకు భయం? ఎందుకు భయం? మా నోటా కన్నా జనసేనకి చాలా తక్కువ వచ్చాయి. ఎక్కడ జనసేన ఏంటండి, అది జనసేన అయిపోద్ది, లేదంటే భజన సేన అయిపోయింది, ఇంకేం జనసేన?
బీజేపీ గురించి మాట్లాడడానికి భయపడుతున్నారా అని అడుగుతున్నాను నేను.
ఎప్పుడైతే చిచ్చి చిచ్చి బీజేపీ సార్, బీజేపీ గురించే కాదు, బీజేపీకి ఇంకెక్కడెక్కడ ఓట్లే లేవు. కానీ ఆ మేడం గారు పాపం ఏదో వచ్చేదో ఏదో మాట్లాడుతున్నారు. కానీ కొంతమంది ఏదో బీజేపీలో కేంద్రంలో స్టేబుల్గా ప్రయత్నం కోసం చేసుకుంటూ చేసుకోవచ్చు. కానీ ఆంధ్రాలో నిలదొక్కుందాం, ఆంధ్రాలో ఒక సీటు ఎన్ని బీజేపీ సీట్లు పొందితే, ఎన్ని జనసేన సీట్లు పొందితే మాకు అంత మేలండి, మేము సునాయాసంగా గెలుస్తాం.
మురళి గారు.